Hi friends, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది ఎదుర్కొనే స్కిన్ ప్రాబ్లమ్స్లో ప్రధానంగా చెప్పుకునేది పిగ్మెంటేషన్. ఎన్ని ఖరీదైన ప్రోడక్ట్లు వాడుతున్నా సరే ఈ పిగ్మెంటేషన్కి శాశ్వత పరిష్కారం అయితే ఉండడం లేదు. దీనికి కారణం మన ఆహారపు అలవాట్లు కావచ్చు, మన దైనందిన జీవితం కావచ్చు, పెరిగిపోతున్న పొల్యూషన్, అలాగే తీవ్ర ఒత్తిడికి లోనైన వయస్సు రీత్యా, ఇలా అనేక కారణాల వల్ల మగవాళ్లైనా ఆడవాళ్లైనా సరే ఈ పిగ్మెంటేషన్ బారిన పడుతున్నారు. కొందరికైతే ముఖం మీద కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటాయి ఈ మచ్చలు. ముక్కు మీద, గెడ్డం మీద, బుగ్గల మీద ఇలా చాలా చోట్ల నల్లని మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత మేకప్ వేసుకున్నా కవర్ అవ్వవు. మరి ఈనాటి వీడియోలో పూర్వకాల పద్ధతుల్లో, అంటే మన అమ్మమ్మలు ఎలా అయితే స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకునేవాళ్ళు అలాంటి ఇంగ్రీడియంట్స్తో అదే పద్ధతుల్లో శాశ్వతంగా పిగ్మెంటేషన్ పోగొట్టుకోవచ్చు. దీనికి పైసా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. నిజానికి మీరు బ్యూటీ పార్లర్లకు వెళితే వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే మెథడ్స్ మీరు ఇంట్లో కనుక రెగ్యులర్గా ఫాలో అయితే పిగ్మెంటేషన్ పోతుంది శాశ్వతంగా, స్కిన్ ఆరోగ్యంగా కాంతులీనుతూ ఉంటుంది. దీనికోసం మీరేం చేయాలి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఏ పద్ధతుల్లో ఈ రెమెడీలను తయారు చేసుకోవాలి, ఎప్పుడు మన స్కిన్కి అప్లై చేసుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ స్కిన్ మీద ఉండే ఈ పిగ్మెంటేషన్ తొలగించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళితే కొన్ని మందులు రాస్తారు, క్రీములు రాస్తారు, ఫేస్ వాష్లని, సబ్బులని ఇలా రకరకాలుగా మీకు డాక్టర్ సజెస్ట్ చేస్తారు. మీరైతే అవి ఖచ్చితంగా వాడాలి కదా. ఒక్కొక్కసారి అవి మీ స్కిన్కి పడకపోవచ్చు కూడా. ఇవి చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఇప్పుడు నేను చెప్పే ఈ సింపుల్ రెమెడీస్ చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వీటికేమేం కావాలో చూసేద్దాం. ఈ వీడియోలో నేను మీకు నాలుగు టిప్స్ చెప్పబోతున్నాను. ఈ నాలుగు కూడా చాలా అద్భుతంగా మీ స్కిన్ ని రిపేర్ చేస్తాయి, స్కిన్ కి మంచి కలర్ ఇస్తాయి, స్కిన్ ని టైట్నింగ్ చేస్తాయి, స్కిన్ చాలా హెల్దీగా కూడా ఉంచుతాయి. ఫస్ట్ టిప్ కోసం ఏమేం కావాలి అంటే కొబ్బరి నూనె, పచ్చి పసుపు కొమ్ములు. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో కూరలకు వాడే పసుపు వాడకండి. పచ్చి పసుపు కొమ్ములు ఆయుర్వేద షాపుల్లోనూ అలాగే మార్కెట్లో కూడా దొరుకుతాయి. వాటిని తెచ్చుకోవాలి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్, పెళ్లిళ్ళు ఉన్నప్పుడు గంధం అరగదీస్తాం కదా, దీనిని సానా అంటారు. ఇది మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఇంకా మంచిది, లేకపోతే కొని తెచ్చుకుంటే చాలా మంచి ఉపయోగం ఉంటుంది కూడా. ఈ టిప్ తయారు చేసుకోవడానికి ముందుగా ఈ రాయిని శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడిచేసి ఆరనివ్వండి. అలా ఆరిన తర్వాత ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసి ఇప్పుడు చూపిస్తున్న పచ్చి పసుపు కొమ్మును ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అరగదీయాలి. కొబ్బరి నూనెలో నీళ్లు అస్సలు వేయకండి. పచ్చి పసుపును కళ్ల కింద నల్లటి వలయాలపై రాసుకుంటే చాలా లాభాలుంటాయి. దీనివల్ల డార్క్ సర్కిల్ తగ్గుతాయి, చర్మం రంగు కూడా క్లియర్ అవుతుంది. అయితే పచ్చి పసుపు పేస్టును ఎక్కువసేపు ఉంచుకోకూడదు స్కిన్ మీద. ఎక్కువసేపు ఉంచితే అది పసుపు రంగును చర్మంలోకి ఇంకేలా చేస్తుంది. దానివల్ల స్కిన్ వేరే కలర్లోకి మారిపోతుంది. సాధారణ పసుపు కంటే పచ్చి పసుపు వాడేవారు చాలా తక్కువ. పసుపు శతాబ్దాల కాలం నుండి వంటల్లోనూ, సౌందర్య సాధనంలోనూ, వైద్యంలోనూ వాడుతూ ఉంటారు. పసుపును ఫేస్ మాస్కులు, లోషన్లు, స్క్రబ్లు, సబ్బుల తయారీలో కూడా వాడతారు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇది గాయం నయం చేయడంలో సహాయపడుతుంది. ముఖం మీద మచ్చలు ఎక్కువగా ఉండి వాటితో ఇబ్బంది పడుతుంటే వాటిని వదిలించుకోవడానికి పచ్చి పసుపు అప్లై చేయొచ్చు. పసుపులో ఉండే సహజ లక్షణాల వల్ల చర్మం మెరుస్తుంది, ముఖం మీద మచ్చలన్నీ తగ్గిపోతాయి. వయస్సు పెరిగే కొద్దీ శరీరంలో కొల్లాజిన్ ఉత్పత్తి నెమ్మదిస్తుంది. దీనివల్ల చర్మం ముడతలు పడి వృద్ధాప్యానికి దారితీస్తుంది. అయితే పచ్చి పసుపు చర్మాన్ని బలంగా, యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. తామర, అలోపేసియా, లైకెన్ వంటి చర్మ సంబంధిత సమస్యలకు పసుపు బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, కొబ్బరి నూనెలో పచ్చి పసుపును మనం అరగదీసి ఇలా పేస్ట్ లాగా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మన ఫేస్ కి అప్లై చేసుకోవాలి. ముందుగా మీ ఫేస్ ని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా పొడి క్లాత్ తో తుడిచి అప్పుడు దీన్ని అప్లై చేసుకోవాలి. ఎక్కడ మీకు పిగ్మెంటేషన్ ఎక్కువ ఉందో అక్కడ బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి ఒక అరగంట పాటు ఉంచుకుని కాటన్తో క్లీన్ గా తుడిచేసుకోండి. ఆ తర్వాత చన్నీళ్లతో మీరు ముఖం కడుక్కోవచ్చు. రాత్రి పడుకోవడానికి ఒక అరగంట ముందు మీరు ఇలా ఫేస్ కి అప్లై చేసి క్లీన్ చేసుకుని పడుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక రెండవ టిప్ వచ్చి పచ్చిపాలు, బాదం గింజలు. ముందుగా మీరు ఈ బాదం గింజలను ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ప్రతిరోజు బాదం తింటే మన స్కిన్ చాలా బాగుంటుంది కదా. ఒక ఐదు గింజల వరకు నానబెట్టుకుని నాలుగు మీరు తినండి, ఒక బాదం గింజ మనకు సరిపోతుంది. మనం మొదట రెమెడీ ఎలా చేసుకున్నామో అలాగే ఒక స్పూన్ పచ్చిపాలు వేసి ఈ బాదంని ఈ పాలలో అరగదీయాలి. బాదం పప్పులో మనకు కావలసిన ఎన్నో పోషకాలు ఉంటాయి. దీన్ని తినడం వల్ల అనేక రకాల సూక్ష్మ పోషకాలు మనకు లభిస్తాయి. బాదం పప్పులను తినడం వల్లే కాదు, దీన్ని ముఖానికి అప్లై చేయడం వల్ల కూడా చర్మంపై ఎంతో మంచి ప్రభావం ఉంటుంది. బాదం పప్పులో మన చర్మానికి అత్యవసరమైన vitamin E, magnesium, omega three fatty కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మ సమస్యలు రాకుండా అడ్డుకుంటాయి, చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. మనం పేస్ట్ లాగా చేసుకున్న ఈ బాదం పాలుని కలిపి ఫేస్ కి చక్కగా అప్లై చేయండి. మీరు అప్లై చేసేటప్పుడే వేళ్లతో రాస్తూ సున్నితంగా మసాజ్ చేసుకున్నట్టు అప్లై చేయాలి. పాలు కూడా మన స్కిన్ కి మంచి మెరుపునిస్తాయి, అలాగే మంచి క్లెన్జర్ గా కూడా పనిచేస్తాయి కదా. ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్ని వయసుల వారు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు.
ఇక మూడవ టిప్ వచ్చి మనకు కావలసినవి పచ్చిపాలు, అలాగే జాజికాయ. ఇది ప్రత్యేకంగా నలభై నుంచి యాభై ఏళ్ల మధ్య వయస్కుల వారికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ వయసులో సహజంగా పిగ్మెంటేషన్ పెరగడం, మంగు మచ్చలు అనేవి రావడం జరుగుతుంది కదా. ఈ రెమెడీ గనక ట్రై చేస్తే చాలా అద్భుతంగా మంగు మచ్చలు పోయి స్కిన్ మంచి కలర్ వస్తుంది, టైట్ అవుతుంది కూడా. ఎందుకంటే మనం ఇందులో పాలు వాడుతున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మంగు మచ్చలతో ఎక్కువగా ఇబ్బంది పడేవాళ్లు ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మనం పచ్చిపాలు ఒక స్పూన్ ఈ గంధం అరగదీసే సాన మీద వేసి జాజికాయను కూడా ఇలాగే మనం అరగదీయాలి. జాజికాయ ఒక రకమైన న్యాచురల్ ఎక్స్పోలియేట్. ఇది ముఖంపై ఉన్న మృత కణాలు తొలగించి చర్మాన్ని ఆరోగ్యంగా మారుస్తుంది. చర్మం పొడిబారి నిర్జీవంగా కనిపిస్తే జాజికాయ లేపనం రాసి చూడండి, తేమ అంది మృదువుగా మారుతుంది మీ స్కిన్. ఇలా జాజికాయని పచ్చి పాలలో అరగదీసి యథావిధిగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకుని ఈ జాజికాయ క్రీమ్ని ఫేస్కి అప్లై చేసి అరగంట పాటు అలా ఆరనిచ్చిన తర్వాత కాటన్తో శుభ్రంగా తుడిచేసుకుని ఆ తర్వాత వాటర్తో ఫేస్ని శుభ్రం చేసుకోండి. ఇక చివరిగా నాలుగో రెమెడీ కోసం పటిక బెల్లాన్ని పౌడర్లా చేసి పక్కనుంచుకోండి. ఒక అరచెక్క నిమ్మకాయ సరిపోతుంది. ఒక బౌల్ తీసుకుని అందులో నిమ్మరసం పిండండి. ఈ నిమ్మరసంలో కొంచెం పటిక వేయండి. ఇలా వేసి బాగా కలపండి. ఇది మీరు ఫేస్ ని యథావిధిగా క్లీన్ చేసుకుని అప్లై చేసి దీన్ని కూడా ఒక అరగంట పాటు ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ పటిక బెల్లాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాల్షియం తక్కువైతే ఇది వాడండి. కీళ్లు, నడుము నొప్పితో బాధపడే వారికి కూడా ఈ పటిక బెల్లం తినడం వల్ల బోలెడు లాభాలున్నాయి. ఇక నిమ్మకాయలు యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు సమృద్ధిగా ఉంటాయి కదా. స్కిన్ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అంటే నిమ్మరసం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టిప్ ని కూడా మీరు చిటికలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ నాలుగు రెమెడీస్ మీరు చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మీ ఏజ్ని బట్టి, మీ స్కిన్ టైప్ను బట్టి ఈ నాలుగింటిలో ఏది మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని మీరు ప్రిపేర్ చేసుకుని ప్రతిరోజు అప్లై చేస్తూ ఉండండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మంగు మచ్చలు పోతాయి, పిగ్మెంటేషన్ తగ్గుతుంది. అలాగే మీ స్కిన్ పై ఉండే ముడతలు పోయి ఆరోగ్యంగా మీ స్కిన్ నెగనెగలాడుతూ అందంగా తయారవుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.